మెదక్ జిల్లా కోర్టు ఆవరణలో శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు పతంజలి యోగా మాస్టర్ దివ్య ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి పి లక్ష్మీ శారద, కార్యదర్శి senior civil judge C H Jitender, junior civil judge Rita Lalchand, court సిబ్బంది, న్యాయవాదులు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు సుభాష్ చంద్రగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
యోగా మనసు కూడా ఆరోగ్యంగా ఉండడానికి, మానసికంగా దృఢంగా ఉండడానికి, ప్లస్ ఆధ్యాత్మికంగా ఉన్నతిగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. సో యోగాలో ముఖ్యంగా పతంజలి మహర్షి అష్టాంగ యోగా అని చెప్పారు. అష్టాంగ యోగా అంటే ఎనిమిది ఉంటాయి స్టెప్స్ ఇందులో. ఒకటి యమ, నియమ, ఆసన. ఆసన అంటే ఆసనాల కిందికి వస్తుంది. యమ అంటే మనం సత్యం పలకడము, దొంగతనం చేయకపోవడం, నీతిగా ఉండడం, ఇవన్నీ యమ కింద వస్తాయి. నియమ అంటే శుభ్రతగా ఉండడం, పరిశుభ్రంగా ఉండడం, ఎవరినైనా ఎవరైనా మనం ఏమన్నా అంటే పట్టించుకోకుండా ఇదంతా దేవుడిదే అనుకోవడం, ఇవన్నీ నియమ కింద వస్తాయి. ఆసనాలు, ఆసనాలు అంటే శారీరక దృఢత్వానికి దోహదపడతాయి. ప్రాణాయామ, ప్రాణాయామాలు శారీరక దృఢత్వానికి ప్లస్ మానసిక దృఢత్వానికి దోహ దోహదపడతాయి. ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార అంటే ఇంద్రియాలని కంట్రోల్ చేసుకోవడం. మనకి ఏదన్నా టేస్ట్, కొందరికి స్వీట్ ఎక్కువ ఇష్టం ఉంటుంది, స్వీట్ చూడగానే కంట్రోల్ కాలేరు. సో కొందరికి హాట్ ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కో ఇంద్రియాలను కంట్రోల్ చేసే శక్తిని ప్రత్యాహార అంటారు. నెక్స్ట్ ధారణ అంటే ఏకాగ్రత, ధ్యానము, నిశ్చలత్వము, సమాధి. సమాధి లాస్ట్ స్టేజ్. ఇది ఆధ్యాత్మిక ఇక ఉన్నత స్థితికి చేరుకోవడాన్ని ఈ ఎనిమిది స్టెప్స్ని అష్టాంగ యోగా అంటారు. ఈ యోగాలో మనం షార్ట్ కట్లో ఇవన్నీ షా చేద్దాం ఈరోజు. పీల్చుకొని ఓం అని అందాం మూడు సార్లు. స్టార్ట్. Two, three, four. ఇంకొకసారి. ఇవి నొప్పి పెడతాయి. సో ఇప్పుడు ఇది ఇలా చేయండి, వెనుకకే సైడ్ ఎక్కువ చేసేయండి, ముందు సైడ్ తక్కువగా. అప్పుడు ఏమవుతుంది, బ్యాలెన్స్ అవుతుంది, మనకి భుజాల నొప్పి, మెడ నొప్పి తగ్గుతుంది. లేదు మన సైడ్ కుడి సైడ్ ఉన్న మొత్తం భాగాన్ని సూర్యనాడి అంటారు. అంటే కుడి సైడ్ మొత్తం సూర్యుడిలాగా యాక్టివ్ ఉంటుంది, ఉత్తేజితం ఉంటుంది బాడీ.
ఎడమ సైడు చంద్రుడిలాగా చంద్రనాడి అంటారు, చలువదనాన్ని ఇస్తుంది. ఓకే, కొంచెం లేజినెస్ కూడా ఎడమ వల్లనే అవుతుంది, యాక్టివ్నెస్ కుడి భాగం వల్ల. సో మనం చేసే ఇప్పుడు అనులోమ విలోమ ప్రాణాయామం రెండు బ్యాలెన్స్ అవుతాయి. ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ బాడీలోకి అంది, ప్రతి ఆల్విలో అంటే ఊపిరితిత్తులో ఉన్న ప్రతి కణానికి కూడా ఆక్సిజన్ అంది, అన్ని పార్ట్స్ యాక్టివేట్ అవుతాయి. ఈవెన్ నెక్రోసిస్ అంటే కిడ్నీ డిసీజెస్ ఉంటాయి, ఎక్కువ మంది డయాలసిస్కి వెళ్తారు, ఆ ప్రాబ్లం కూడా రాకుండా డయాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా నార్మల్ డయాలసిస్ లేని స్థితికి రావాలంటే రోజు అనులోమ విలోమ చేయాలి. చేస్తే ఏమవుతుంది, చనిపోయిన సెల్స్లో మిగతా సెల్స్ కొత్త ఉత్పత్తి అయితే ఆ ప చనిపోయిన సెల్స్ వెళ్ళిపోతాయి. అప్పుడు కిడ్నీ పాడైన భాగం కూడా మంచి రిపేర్ అవుతుంది.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మా హైకోర్టు వారి ఆదేశాల మేరకు court staff, judicial officers, advocates అందరం ఈరోజు ఇక్కడ అసెంబుల్ అయ్యి మా యోగా టీచర్ ద్వారా కొన్ని యోగాసనాలు మేము చేయడం జరిగింది. నిజంగా ప్రతిరోజు యోగా సాధన చేస్తే అది మన శరీరానికి, మన మనసుకి, మన ఆత్మకి కూడాను అన్నిటినీ కూడాను మనకి తృప్తిపరచి మన జీవన శాంతి కోసము, మనశ్శాంతి కోసము చాలా ఉపయోగపడుతుందని, ఆరోగ్యాన్ని ఇస్తుందని ఈరోజు మేము చాలా ఫిజికల్ ట్రైనింగ్ తోటి తెలుసుకున్నాము. అందరికీ కూడా ఈ యోగా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు.